అవో చిన్నమ్మ, నువ్వు వచ్చినవానే? భలే వచ్చినావేమే గింత ఎండలా.
మెట్పల్లికి వచ్చినంటే పని ఉండి ఇక నేను చూసిపోదామని వచ్చిందమ్మ.
ఆ మంచి పని చేసినావు, బాగా రోజులు అవుతుంది మనం కలుసుకోక కూడా. రా.
ఇప్పుడు వచ్చినావా అదినే?
ఇప్పుడు వచ్చిన.
అందరు మంచిగా ఉన్నారు ఇంట్లో?
ఆ, అందరం మంచిగానే ఉన్నాం. ఎండలు కొడుతున్నాయి అమ్మ, చిన్న ఎండ కాదబ్బా, వాస్ట్ వస్తుంది. ఎటన్నా పోదామంటే భయమే ఉన్నది, చిన్న ఎండ కొడతలేదు.
అవునే, ఎండలు బాగా కొడుతున్నాయి.
ఎండలకెళ్ళి వచ్చింది అమ్మ, నీళ్ళు దూపంటే దూపు అవుతుంది.
చిన్నమ్మ, చల్లటి నీళ్ళు తాగితే మంచిది కాదట్నే, పానం ఖరాబ్ అవుతుందట.
నా పానం ఖరాబ్ అయినా సరే నాకు ఇప్పుడు చల్లటిల్లు కావాలి, తేపో ఇప్పుడు నాకు.
కానీ చిన్నమ్మ, నువ్వు ఫిల్టర్ నీళ్ళు తాగుతావు కానీ మా ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు లేవే, మేము నల్ల నీళ్ళు తాగుతాం.
ఈ సావంగా ఏ నీళ్ళు అయితే ఏందే, తాగుతా తేపో. దూపంటే దూపు అవుతుంది.